పాడి కదా.
మా నాయన అనమాట. ఇక్కడ ఏమైనా చూడ లక్కీరంట.
లక్కీసలు బోన్ పని
తలకాయల్లో ఎక్కువ ఇసుకుంటుంది. ఎండు చేప ప్రతి ఒక్క చేపకి తలకాయ
సిమ్ ఎత్తుకో మీ ఆ ఫోన్లో వేసింది మేము ఫస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం కన్నా మన వీడియో ఎవరైనా చూస్తా అంటే ప్లీజ్ వీడియో కన్నా చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్లే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో ఏం లేదండి, మామూలే రోజు డైలీ వ్లాగే. ముందు బట్టలు ఉన్నాయి, ఐరన్ చేసుకొని నేను ఉతికేసా. అసలు ఎండలు భరించలేకున్నామండి. కువైట్లో అయితే చాలా చోట్ల మంటల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఫస్ట్ అయితే మూడు రోజులైంది కూర చేసుకొని, మూడు రోజుల మూడు నుంచి నాలుగు రోజులైందేమో కూర చేసుకొని. ఏమీ లేవన్నమాట. ఈరోజు ఏమన్నా ఉన్నాయేమో అని వెతుకుతున్నా. రండి నాతో పాటు మీరు కూడా వెతికేస్తారు, ఏమున్నాయో తీస్తానన్నీ బయటికి. అన్నీ వెతకంగా కూరకి అయితే ఒట్టి చేపలు అయితే దొరికాయన్నమాట. ఎప్పుడో తెచ్చిపెట్టాను. ఈ ఒట్టి చేపలు అయితే ఉన్నాయి ఈరోజు. ఒట్టి చేపల కూరేనమాట. కారం చేస్తా. ఒట్టి చేపలు కారం చేసుకొని వచ్చి మళ్ళీ ఐరన్ ఉండయి, ఐరన్ కూడా చేయాలన్నమాట. శనగపిండి కూడా ఉంది, ఎప్పటిదో చాలా రోజులైందనమాట తెచ్చి. ఇది కూడా తీసుకొని వెళ్ళి కింద పెడదాం, చేసుకోవచ్చు కదా. రండి కిందికి అయితే వెళ్ళిపోదాం. చేపలు ఒలిచేసి పెట్టుకున్నా ఏందో రండి చూద్దాం. చేపల తలకాయలన్నీ ఒలిచేసి, తలకాయల్లో ఎక్కువ ఇసుకుంటుంది. ఎండు చేప ప్రతి ఒక్క చేపకి తలకాయ చేసుకుంటేనే మేలు, లేకపోతే పెద్ద చేపలు అయితే బాగా నీట్గా కడుక్కోవాలి. ఈ చిన్న చేపలు కడగలేము కదా, అందుకని ఇట్లా తలకాయలు మొత్తం తీసేసాను అనమాట. తీసేసిన తర్వాత ఇవి వచ్చాయన్నమాట చేపలు. ఇంకా వీటిని ఫస్ట్ వేయించుకొని ఆ తర్వాత నీళ్ళల్లో వేసి కడుక్కోవాలి. ఆ పని అయితే చేసుకొని కారం అయితే చేసేద్దాం. ఈరోజు అదే అనమాట కారము, అటు చేపల కారం. తర్వాత మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత వద్దాం. ఈరోజు కుకింగ్ వీడియో ఏం లేదులేండి, బ్లాగ్ ఈరోజు బ్లాగ్ కింద చేసేస్తున్నా. కండ్లు ఏందో వాసన ఎట్లుందా ఏమన్నా?
లేవా? నాకెందుకో నా అంతకు నాకే
నిద్ర నిద్ర మత్తుగా ఉన్నాను అట్లా.
తొందరగానే పదికంతా పడుకున్నా, పది పదిన్నరకంతా పడుకునేసిన. తొందరగా పడుకున్నా, లేట్గా లేచినా అయినా కూడా అట్లే ఉన్నాయి.
నాకు తెల్లారుజాము పడుతుంది.
ఏమంటే మంచము సరిగ్గా కుదరడం లే అనమాట. ఈపుల్లో బాగా నొప్పి, ఈ కాళ్ళు ఒకటే నొప్పి షుగర్ వల్ల, దానివల్ల నిద్రపోయినా కానీ ఎక్కడో మెలకువ నిద్ర, అది పూర్తిగా నిద్ర లేదనమాట.
మనము మనము మంచం మీదనే చేతన ఉంటాం కాబట్టి అదే వస్తుంది. తెల్లారి బల్బు ఆఫ్ చేస్తేనే మళ్ళీ వస్తుంది.
నిన్న ఏడ్చినాడని హరిణి వాడు ఏడ్చినాడని నిన్న ఉమ్మ వాడు పాపమ్మ ఏడ్చినాడంట అబ్బి అని చెప్పినాను అంట.
ఇంట్లో ఉంటే పడుతుంది. అదే ఇంట్లో ఉంటే కష్టపడతాము.
పొద్దున్నే ఎత్తుకొని పోయింది బిర్యానీ చేసుకొని ఎత్తుకొని పోయి తినిపించుకొని అలా వస్తే మాట్లాడతాము. కారం అయితే చేసేసుకున్నాము. మా అక్క వాళ్ళకి అన్నం చేసేసింది, కొయ్యటోళ్ళకి పప్పు అన్నం అయితే వేసింది అనమాట. మాకైతే కారం చేసుకుంది. కారం రెడీ చేసేసిన చూడండి. ఇప్పుడైతే ఒట్టి చేపలు వేసిన. ఈ ఒట్టి చేపల్లో ఉప్పు ఉంటుంది, అందుకే కారంలో ఉప్పు వేయను అనమాట. అనిత అన్నమాట అన్నమాట అని మా దుంప తెంపుతున్నావు అంటారా, ఏం చేద్దాం, అది ఊత పదం అయిపోయింది అలా చెప్పడం. దీన్ని కొంచెం సెగకు పెట్టి ఈ చేతిలో ఎడ ముళ్ళు గుచ్చుకొని ఉండదు చేపది, కానీ కనపడడంలే. నేను భూతద్దంలో కనప పెడితే ఎట్టుంటుంది అట్టుంది ముళ్ళు గుట్టు దుర్గాదేవి. ఆ స్వీట్స్ ఎవరు తింటారబ్బా, ముందే షుగర్ ఎక్కువ ఉండదు వాళ్ళలో, ఉండే షుగర్ సరిపోదని బయట షుగర్ కూడా మళ్ళీ ఆడేసుకున్నాం కదా.
ఇది
ఉండిందే గుచ్చి, ఇంక కొత్త ఆడదేద్దాం, లేవు నా దగ్గర లేవు.
చాలా కనపడొస్తుంది కదా.
అమ్మ గుచ్చుకో, చిన్నది అమ్మ దెడుంది చూడు, కనపడలా నల్లగా, అదిగో ఇప్పుడు కనపడుతుంది లైట్గా.
ఏది ఎక్కడ
ముళ్ళు గుచ్చేసుకునింది. కడుగుతూ ఉంటే చేపలు బాగా కడగాల, లేకపోతే తినలేం. ఒట్టి చేపలు కదా గుచ్చేసుకునింది. చేపలు కడుగుతా అంటే గుచ్చుకునింది ముళ్ళు, కనపడుతుందా? ఒక రవ్వ రాణం, చిన్న రాణం అంతా. రాణం అంటే తెలుసా, చిన్నదనమాట.
ఉన్నదా?
అటు గుట్టను
నీకు తెలియదు చూడు.
అందుకని అట్టట్టను నాలుగు పక్కల నుంచాను, లేదులే చేస్తాను చూడు. ఇట్ ఇట్ల ఇట్ల ఇట్లాను ఇట్ల ఇట్లా అంటే కన్నా ఒకవేళ ఉంటే కన్నా తగులుతుంది నాకు నొప్పి. పోయిందిలే, లేదులే. అది అలా నక్కద్దు చంపింది పెట్టు పెట్టు అని
అనుకుంటే
ఏమైనా అలవాట్లేదా?
ఫ్లూట్.
ఈసారి కానీ పోయింది అనుకో సెల్లు, పక్కన పెట్టేసి కొత్త
బా నువ్వు ఈ నెలలో కొంటా అన్నావు కదా, నిజంగా కొంటావు ఈ నెల? నిజంగానే ఇదే మీరే సాక్ష్యము. దుర్గా కూడా ఫోన్ కొంటానంది.
నేనైతే సాక్ష్యం నేనైతే సాక్ష్యం కాదు తల్లి.
నువ్వు కాదు, మన సబ్స్క్రైబర్లు వాళ్ళే సాక్ష్యం అనమాట.
ఆ మాట చెప్పు, నువ్వే సాక్ష్యం అంటే కొత్త కదా, అట్ట చెప్పాలా అంతే కదా దుర్గా.
దుర్గా కొత్త ఫోన్ కొంటుంది, నువ్వు కాదు, మీరు కూడా వాళ్ళకి చెప్తున్నా, మీకే సాక్ష్యము. దుర్గా ఫోన్ కొంటుందంట రేపు నెలలో. ఇది ఆరో నెల కదా, ఏడో నెలలో కొంటుంది.
ఏడో నెలలో కొంటా లాస్ట్ అని చెప్పు. ఏడో నెల రేపు నెలలో లాస్ట్ కొంటావా ఎప్పుడు?
రేపు నెల లాస్ట్గా, రేపు నెల ఫస్ట్లోనా?
అట్టలే నువ్వు ఎప్పుడు అనుకోని ఉండవు మనసులో.
నేను అసలే రేపు వెళ్తే కొనుక్కుందాం అనుకున్నాను. ఈ ఎండలకు భయపడి
అంటే ఆరో నెల లాస్ట్ కండి.
ఇప్పుడైతే మనీ ఉంది కదా, కొనుక్కొని ఉండవు కదా.
ఎండ కొనుక్కోవాలి.
ఇప్పుడు జీతం ఇస్తే
రేపు రేపు
ఆ అట్టుకుని వెళ్ళి
కదా వెళ్ళి
నెలలో కొంటా
కొనుక్కోవాలి.
తెచ్చుకోవాల.
అని చెప్పు. రేపు నెలలో కొనుక్కుంటా, ఏడో నెలలో సెల్లు కొనాల.
ఈ నెల ఆరో నెల లాస్ట్లో జీతం వస్తే దుర్గా ఫోన్ కొనుక్కుంటుంది. బొత్తిగా పోయింది ఆ ఫోన్ అందుకు ఒకసారి మీరు కూడా చూడండి, ఏం లేదు ఈ ఫోను మొత్తం పిచ్చలు పిచ్చలుగా పగిలిపోయింది. ఇది ఇది పైన డిస్ప్లే కవర్ కాదు, ఫోనే పగిలిపోయింది.
అయినా ఏం కా
లోపల నుంచి ఫోన్ మొత్తం పగిలిపోయింది ఇక్కడంతా.
మామూలు అట్టని ఎన్నో పోవాలి కానీ
దుర్గాకి ఎవరి మీద ఉన్న కోపం వస్తుంది కదా, అప్పుడు ఈ ఫోన్ టపక్కన కింద వేస్తుంది, అందుకే ఇది ఇలా అయిపోయింది.
అప్పుడు సెల్తో కొడుతుంది అంతే. వాళ్ళు గట్టి కొట్టలే కాదు
వాళ్ళనేం అనలేక,
కసి
అంటే ఇంటికాడ విలేదము పిల్లలు ఆడుకుంటానే అది అనుకున్నా.
ఎవరినంటే ఎవరు ఊరికే ఉంటారండి.
ఫోన్ ఇచ్చేస్తున్నారు కదా, ఇంక ఫోన్ నాకు
పగిలిపోతా ఉంటాయిలేమి మామూలు.
ఇంటికి పోయినా ఆ ఫోన్ ఎత్తుకోమినారు.
ఎవరైనా అంతేలే, ఇంటికాడ ఇంకా ఫోన్ కొత్తది తెచ్చేసారు.
మా అక్క ఫోను ఇది పనిచేయలేదనమాట. ఇది నలభై దినార్లు ఫోను, నాలుగేళ్ళు పైన వచ్చింది.
నాలుగేళ్ళు అయింది. లే నాలుగేళ్ళు అయింది.
చాలా గ్రేట్. దీనికి ఆఫర్స్ ఆఫర్ అనమాట. ఈ సెల్ వచ్చేసి దీనికి
పైన ఎంతనన్నా వేయించావా?
ఇప్పుడే అయిపోయాను
బ్లూటూత్ బేలా Bluetooth, mic,
వేయిస్తానన్నా
పోలే అక్కడికి.
stick, selfie stick
చీర కొన్నా కూడా కదా అన్న
ఇక్కడ
అవన్నీ వచ్చినాయన్నమాట ఫ్రీ నాలుగు సంవత్సరాలు.
అక్కడ వేస్తారు దినారు ఉంటుంది.
అక్కడ పోలేదు, ఏం కాదు.
మళ్ళీ పోతుంది దాన్ని బట్టి దినారు అది అని
నాది కూడా పోయింది, నా ఫోన్ కూడా పోయింది.
ఇది ఇంటికాడినప్పుడు పడిపోతాను, ఇది పని చేసుకుంటున్నప్పుడు
ఈ రెండు మార్చి
నుంచి ఎట్టబోయింది ఎట్టబోయింది
దానికి కూడా కొనాలి. అందుకే ఎందుకు లేదు రెండు రోజులు ఓపిక చేద్దామని
అది దినారు ఉంటుంది, ఆ దినారు
ఇప్పుడు అయితే పోతుంది ఫోను. మొన్న పోయిందని పని చేయలేదని చెప్పి వేరే సెల్లుకు మార్చేసింది.
ప్లాన్ చేస్తాను.
టక టక టక. నేను వద్దు అంటే కూడా లే, వేరే సెల్లుకు పెట్టించింది. నేను అదే కదా అంటాండది, వేరే సెల్లుకి.
పోనీ సెల్ల పుచ్చుకో మళ్ళీ ఇప్పుడు చిన్న సెల్లా
ఆ సెల్లు వద్దంట మళ్ళీ, అది పని బాగా చిన్నది కాదు, ఇంకొకటి ఉండలా ఇట్లా అంటే ఇంకొకటి.
అది పైనే ఉంటుంది కదా, దాంట్లో ఎక్కువ ఫోన్లు గిన్నె ఎవరికి ఇది లేదనుకో.
ఇంటికాని తెచ్చుకున్నదా?
లేదు ఇదే
ఇది మామూలుగా
అది మంచిదే కదా, అది కూడా కొత్త సెల్లే కదా.
ఉండాలా.
అది కొత్తదైనా కానీ దాన్ని పని పోనే మనకి ఇది చేయలేదు తెలుసు.
కొత్త
దీంట్లో మొత్తం ఉంటుంది, పోయేటోళ్ళు మన ఎండాకాలం మొత్తం ఉంటుంది.
ఇందో యాక్టివేట్ చేయించిన అన్ని ఏమైనా చూడ లెక్కీరంట.
లెక్కిస్తాడు గోటు పని పెట్టినాడు.
కరెక్షన్ చెయ్యి
సెల్ జీమెయిల్ సెట్ చేయాలన్నా నేనే చేస్తా, ఎట్టా కూడా చేస్తా, ఎట్టా
పెట్టుకోది.
దాన్ని చెవిలో పెట్టుకుని ఆల్రెడీ ఇంకేం పెట్టుకుంది నేను మళ్ళా.
చేస్తామని అన్నీ చేపిస్తాను అనమాట. ఏదైనా ఫోన్లు జీమెయిల్ కానీ కొంచెం
ఆ ఫోన్లో చూసుకో, నీకు రెండు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఈ ఫోన్లో మాట్లాడడానికి ఉంచుకుని
ఆహా, ఇది మాట్లాడేదానికి.
అదే పోయింది, మాట్లాడేదే పోయింది.
అందులో చూసుకో.
ఇది మామూలుగా
అందుకని సిమ్ ఎత్తుకోమి ఆ ఫోన్లో వేసింది మేము ఫస్ట్.
కాదు,
ఆహా, టిక్ టాక్ కదా, అందులో చూసుకో, ఇందులో
మా నాన్న
ఇది ఫోన్ ఇక్కడ పాటలకు దీనికి
మానేసి.
చూడండి, మా నాయన
పెట్టుకుంటాం కదా, ఖాళీ దాని ఎత్తుకొచ్చి.
చిన్న ఫోన్ ఒకటి ఉండాలి కదా నీకు.
కాకపోతే
మా
ఆ, ఇందులో
ఈ
నాన్న అనమాట.
ఓన్లీ పెట్టుకున్నాను.
స్టేటస్లో పెట్టడానికి రావు దాంట్లో, దాని నెంబర్ లేదు.
అది ఈ కిచెన్లో
ఎందుకంటే
మా నాయన అనమాట. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాడు. కళాతంతా మా నాన్న మాత్రం నేనే ఉండ, ఇంకెవ్వరు లేరంటుంది మా పెద్దక్క.
తల్లి తండ్రి లేనప్పుడు అమ్మగారి ఇల్లు కాదు అంట.
ఇదిగోండి ఇక్కడ మా అమ్మ మా నాయన ఇద్దరు. వీళ్ళు ఈ ఫోటోలు మాత్రం మిగిలాయి అనమాట.
అమ్మది విడిగా ఉంది, నాయనది నాయనది విడిగా ఉండాలి, అమ్మది విడిగా ఉండాలి.
మా దగ్గర పెద్దగా ఫొటోస్ ఏం లేవు అలా అనమాట. ఇప్పుడు ఇద్దరు లేరు. మా అమ్మాయి చనిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాలుగు మూడు సంవత్సరాలు పూర్తి అయిపోతుంది సెప్టెంబర్కి. ఇప్పుడు మూడో సంవత్సరం. మా నాయన చనిపోయి నా పెళ్ళప్పుడు చనిపోయినాడు అనమాట. నా పెళ్ళైన ఒక రెండు నెలలకు, రెండు నెలలు మూడు నెలలు, మూడు నుంచి అంతేలే ఐదో నెలలో పెళ్ళి అయింది, తొమ్మిదో నెలలోనే చనిపోయినాడు. అంటే మూడు నెలలు, ఏడు నాలుగు ఐదు కదా, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, నాలుగు నెలలకు చనిపోయినాడు.
ఎప్పుడోసారి అందరూ పోవాల్సి ఉంటుంది.
అలా అనమాట. తల్లి తండ్రి లేని అనాథ పిల్లలం మేము నలుగురం. నేను, మా అక్కలు ఇద్దరు, నాకు నాకు తమ్ముడు ఒకడు, అక్కలు ఇద్దరు, నేను నలుగురం ఉన్నాము. అలా అండి. ఇప్పుడు ఫోటోలు చూస్తే మీకు చెప్పాలా చూపించాలా అనిపించింది, చూపించినాను అనమాట. అందుకే ఇంకా ఎందుకు పెద్దగా ఇలా అయిపోయింది పని. పని చేసుకుంటా ఇంకా కొంచెం ఐరన్ ఉంది, వెళ్ళే ఐరన్ చేసుకోవాలి. ఓకేనా, బాయ్. రండి, ఒట్టి చేపల కారంతో అన్నం తిందాం అందరం కలిసి. మా రాయలసీమ స్పెషల్ అనమాట. ఒట్టి చేపల కారం, అలసందల కారం కనుక ఇట్లాంటివన్నీ బాగా స్పెషల్స్.
అయితే నేను మంచము ఇల్లు కారాలు
మనుషులు కూడా నలిగిపోయారంటే మా అక్క చెప్తుంది, ఏదేదో చెప్తుంది. రేపు నెలలో కొత్త ఫోన్లు వస్తాయన్నమాట మా ఇంటికి, కొత్త చుట్టాలు. ఓకేనా, బాయ్.
నాలుగు సంవత్సరాలు అవుతుంది ఫోన్ కొని.
నాలుగేళ్ళు అయింది అదిగోనే, నాలుగేళ్ళు ఎప్పుడైందా?
ఆ అప్పుడు ముసలోడు ముందు.
ముసలోడు చనిపోక ముందా?
ఉమ్, ముసలోడు చనిపోయి ఉన్నాడు.
మూడో సంవత్సరం
ఆ, అంత ముందు యాభై నలభై ఐదు దినాలు.
నలభై ఐదు దినార్ల. ఇది కూడా అంతే, కానీ దీనికి ఆఫర్ ఉండింది అప్పుడు.
ఆ, కానీ బాగానే వచ్చింది ఇప్పుడు దాకా. కానీ పడిపోవడం వల్ల ఇది ఒక మాట రావట్లేదు, ఒకసారి వస్తుంది ఒకసారి పైకి రావట్లేదు.
అయినా ఏం పర్వాలే, మనం వాడాల్సిందే.
ఏంటి
ఫోన్ నాలుగేళ్ళు అయింది అంటా ఉంటే అయినా
నాలుగు.
నాలుగు నాలుగేళ్ళు మేము చెప్పినారు
మేలు
ఆ.
అదే చెప్తాను.
అంటాం. కానీ మాల్యాల ఫోన్లు కొంటే సరిగ్గా పనిచేయవనే.
ఎవరు చెప్పినాడు కాను అప్పుడు అన్ని గాలి అయిపోక పోతారు మేము.
మాల్యాలు కొన్నా కూడా బాగా పనిచేస్తాయి. ఎవరు ఎక్కడ పోతారో వాళ్ళకనమాట, అంత పోవాలంటే పోలే. ఎట్టాలే, బాయ్.